కురుమూర్తి సాక్షిగా ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయాడని సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. బుధవారం నాడు మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలోని కురుమూర్తి స్వామిని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డితో కలిసి దర్శించుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని, అబద్దాలు ఆడటం ఆయన డిఎన్ఏలోనే ఉందని దుయ్యబట్టారు. కేసీఆర్ హయాంలో పాలమూరును సస్యశ్యామలం చేశారని, అటువంటి నాయకుడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఎక్కడ అమలవుతున్నాయో చెప్పాలన్నారు. రేవంత్ రెడ్డి వచ్చాక కేసీఆర్ కిట్, రైతు బంధు, దళిత బంధు, బీసీ బంధు అన్నీ కోల్పోయారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కురుమూర్తి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నా, 15 ఆగస్టు కల్లా రైతుల రుణమాఫీ చేసి తీరుతా అని కురుమూర్తి దేవుడి మీద ఒట్టుబెట్టి మాట తప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి. కురుమూర్తి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మాట తప్పను, 15 ఆగస్టులోగా రైతుల రుణమాఫీ చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు మాట ఇచ్చారు. మరి నిజంగా మాట మీద నిలబడ్డారా ముఖ్యమంత్రి గారు? నేను అనుకున్నా మొన్న ఈ మధ్య కురుమూర్తి దర్శనానికి వస్తే పాపం చేసింది కదా, దేవుడి మీద ఒట్టుపెట్టి మాట తప్పింది కదా, బహుశా కురుమూర్తి స్వామిని వేడుకుంటాడేమో, తప్పైందని క్షమించుమని వేడుకుంటాడేమో ముఖ్యమంత్రి అనుకున్నా. కానీ ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోలేదు. ఇలా రేవంత్ రెడ్డి ప్రాయశ్చిత్తం చేసుకోలేదు, కానీ ఒక బాధ్యత కలిగిన నాయకుడిగా గతంలో బాండ్ పేపర్ మీద, ఎన్నికల ముందు బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తా అని బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు. మాట మీద నిలబడ్డా? కురుమూర్తి దేవుడి మీద, కనబడ్డ దేవుడి మీద, చర్చి మీద, దర్గాల మీద, మసీదుల మీద ఒట్టుపెట్టి 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తా అన్నాడు. మాట మీద నిలబడ్డా? అంటే రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఇవాళ రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే, నిన్న 45 నిమిషాల ప్రసంగం చేస్తే 50 సార్లు కేసీఆర్ని యాద్ చేసుకున్నాడు. ఆయనకు నిద్రలో కూడా కేసీఆర్ యాదికి వస్తుండు, నిద్రలో కూడా బీఆర్ఎస్ యాదికి వస్తుంది. మరి కేసీఆర్ లేకుండా చేస్తా అంటాడు. అంటే నీకు కేసీఆర్ భయం పట్టుకున్నది, నీకు అర్థమైంది నీ పని అయిపోయిందని. ప్రజలందరూ కేసీఆర్ అన్నా యాడున్నావు అంటుండ్రు, ప్రజలు కేసీఆర్ను యాద్ చేసుకుంటుండ్రు.
ఇవాళ ఆయనకు అర్థమైపోయే భయంతోని, ఫ్రస్ట్రేషన్తోని నోటికి వచ్చినట్టుగా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. పాలకుడు దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పితే ఆ ప్రాంతానికి నష్టం జరుగుతుంది. ఆ దేవుడికి కోపం వస్తే కురుమూర్తి స్వామి ఎంత మంచోడో మరి పాపం చేస్తే అంత కోపానికి కూడా వస్తాడు. అందుకే ఆ దేవుణ్ణి ప్రార్థించిన మేమందరూ పోయి, ఈ ముఖ్యమంత్రి పాపాత్ముని క్షమించు, నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు, ఈ పాపాత్ముని క్షమించి ప్రజల్ని కాపాడు దేవుడా అని ఆ కురుమూర్తి వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాం. 42 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ పుణ్యాత్ముడు 20 లక్షల మందికి చేసిండు, ఇంక 22 లక్షల మందికి రుణమాఫీ చేయలే. అంటే సగం కంటే ఎక్కువ రుణమాఫీ కాలే. ఇంకా ఈ ఉద్దారకానికి ఇంకేం మాట్లాడతాడు? హరీష్ రావు రాజీనామా చేయి, నేను రెడీగా ఉన్నా అని చెప్పిన అప్పుడే నాకు ఈ రైతులకు మేలు జరిగితే, ఎందుకంటే కేసీఆర్ మాకు ఏం నేర్పిండు మనందరికీ, త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. కేసీఆర్ గారు గడ్డి పోచల్లాగా ఎమ్మెల్యే పదవిని, ఎంపీ పదవిని, కేంద్ర మంత్రి పదవిని రాజీనామా చేసి ప్రాణత్యాగానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్. అసలు కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఏమైనా పొంతనుంటా? అదే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. కేసీఆర్ తెలంగాణ తేపోతే నువ్వు పీసీసీ అధ్యక్షుని అవుతావా? నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావా? అది కేసీఆర్ పెట్టిన భిక్ష నీకు. నిజంగా నువ్వు 15 ఆగస్టులోగా రైతులకు రుణమాఫీ చేసి ఉంటే నేను చేయడానికి సిద్ధంగా ఉంటిని, చేసినావా నువ్వు? పైగా నువ్వు రైతుల్ని మోసం చేసినావు, ప్రజల్ని మోసం చేసినావు. ఈ రకంగా ఇలా ఏ విషయంలో కూడా రైతులకు మేలు చేయలే. రేవంత్ రెడ్డి వచ్చినాక రెండే వచ్చినాయి, అయితే దేవుడి మీద ఒట్లు లేకపోతే తిట్లు, ఇంతకు మించి ఏమైనా ఉన్నాయా? మాట్లాడితే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ప్రజల్ని మోసం చేసుడు, లేకపోతే ప్రతిపక్షాన్ని తిట్టుడు. రైతు డిక్లరేషన్ వరంగల్లో చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతులకు ఏమేం చేస్తామో 9 రకాల హామీలు ఇచ్చారు. నేను అనుకున్న రేవంత్ రెడ్డి గారు ఈ 9ఇట్లా ఒక్కటి కూడా చేయలే కదా, ఆ వరంగల్లో చెంపలేసుకుంటాడేమో, రైతులను మోసం చేసినా నాకు ఇంకో ఏడాది టైం ఇయ్యో 6 నెలలు టైం ఇయ్యో అని చెప్తాడేమో అనుకున్నా. రైతు డిక్లరేషన్లో ఒక్కటన్నా అయినా అదే ఏం చెప్పిండ్రు? ఇప్పుడైతే 10,000, మేమొస్తే 15,000 రైతు బంధు ఇస్తా అన్నాడు. పడ్డదా? రైతు డిక్లరేషన్లో 15,000 రైతు బంధు అని రైతుల్ని మోసం చేసిండు. రైతు డిక్లరేషన్లో అన్ని రకాల పంటలకు 500 బోనస్ అన్నాడు, బోనసు మోసం చేసిండు. మొదటి సంతకం రుణమాఫీ మీద చేస్తా, రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు, సగం మందికి కూడా చేయలే. కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఇస్తా అన్నాడు, ఒక్క రైతుకు కూడా రూపాయి ఇయ్యలే. రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నాడు, ఒక్క రైతు కూలీకి కూడా ఒక్క రూపాయి ఇయ్యలే. మొత్తంగా వరంగల్ రైతు భరోసాలో ఇచ్చిన 9 హామీల్లో ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతుల్ని మోసం చేసినటువంటి నాయకుడు ఈ రేవంత్ రెడ్డి.
ఇలా మహబూబ్ నగర్ పేరు చెడగొడుతున్నాడు. కానీ రేవంత్ రెడ్డి అన్నీ కూడా మోసం, దగ, మాట తప్పి పాలమూరు పేరు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అబద్ధాలు ఆడడమే ఆయన డిఎన్ఏలో ఉన్నది, మోసం చేయడమే ఆయన డిఎన్ఏలో ఉన్నది. ఏ విషయంలో మాట మీద నిలబడ్డాడు నేను అడుగుతా ఉన్నా. ఇలా ప్రజలను దగా చేయడం, ప్రతిపక్షం మీద పగబట్టడం, ఇదే ఆయన ఎజెండా. ప్రతిపక్షం మీద పగ, ప్రజలకు దగ. ఇంతకు మించి ఏమైనా చేసినవా? 6 గ్యారంటీలు ఏమైనా అమలైనాయే? రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు కోల్పోయినాం. రేవంత్ రెడ్డి గారు వచ్చినాక వచ్చినాయి కొత్త పథకాలు రాలేదని నేనెందుకంట? బ్రూ ట్యాక్స్ వచ్చింది. ఫైనాన్స్ ఎవరికన్నా పని చేస్తే ఎవరైనా కల్వర్టు కట్టనో రోడ్డు పోస్తేనో 8% ట్యాక్స్ అయితే వచ్చింది. బిల్లు రావాలంటే బీ ట్యాక్స్ వచ్చింది. ఎంత? 10, 15, 8 to 10 B tax వచ్చింది రేవంత్ రెడ్డి వచ్చినాక. హైదరాబాద్లో ఎవడన్నా ఇల్లు కట్టాలంటే ఆర్ ట్యాక్స్ వచ్చింది. స్క్వేర్ ఫీట్కు 100 రూపాయలు ఇవ్వాలన్నట. B tax, R tax, U tax, కొత్త ట్యాక్సులు అయితే పెట్టినవే రేవంత్ రెడ్డి. కానీ ఉన్నాయి కూడా కొట్టినవు. కేసీఆర్ గారు ఉండగా కరోనా కష్టకాలంలో మంత్రుల జీతాలు బంద్ పెట్టు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టు, అన్ని బంద్ పెట్టు, రైతులకు మాత్రం వాన చినుకు పడే వరకు రైతు బంధు పైసలు పడాలని చెప్పిండు. పడేయలేవా? పడేయలేవా? మరి ఇప్పుడు ఎందుకు పడతలేవే? ఇప్పుడు ఎందుకు పడతలేవు? అప్పుడైతే 10,000 మేము వస్తే 15,000 అన్నావు కదా. 10 దిక్కు లేకపోయా, 15 దిక్కు లేకపోయా. ఇంకా ముఖ్యమంత్రి నిన్న వరంగల్లో మాట్లాడుతుండు, ప్రజలు ఏం కోల్పోలేదట. ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా నీ పుణ్యమా అని రైతు బంధు కోల్పోయింది. ఇవాళ ఇటు రుణమాఫీ కాలే, అటు మిత్తిలు పెరుగుతూ ఉన్నాయి రైతులకు. అయినా కట్టవలసిన అవసరమైంది అంటే ఈ రకంగా ఆయన రైతుల్ని మోసం చేసే పరిస్థితి. కేసీఆర్ గారిని పట్టుకొని నోటికి వచ్చినట్టు నిన్న వరంగల్లో మాట్లాడిండు. అసలు ఆయన తగునా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష నాది? ఒక ముఖ్యమంత్రి ఆ రకంగా మాట్లాడొచ్చునా? కానీ ఎవరు ఎన్ని తిట్టినా కేసీఆర్ గారు ఆయన మొక్కవోని దీక్షతో పోరాడిండు, తెలంగాణ సాధించిండు కేసీఆర్. మీ అసంటోళ్ళు అప్పుడు మస్తు తిట్టిరు. మరి ఇవాళ కూడా రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. ఇవాళ మా లక్ష్యం ఒక్కటే, కేసీఆర్ ఏం చెప్పిండు? ఎవరు ఎన్ని తిట్టినా మనకు ప్రజలకు మేలు చేయాలి, తెలంగాణ ప్రజలకు అన్యాయం అయితే మాత్రం చూస్తూ ఊరుకోం. రేవంత్ రెడ్డి మెడలు వంచైనా సరే 6 గ్యారంటీలు అమలు చేసేదాకా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులను ఇడిచిపెట్టం, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టం. వ్యవసాయాన్ని అద్భుతంగా మార్చిండు. అందుకే కేసీఆర్ను రైతు సీఎం కేసీఆర్ అన్నారు. రేవంత్ రెడ్డిని ఏమంటారు? బూతుల సీఎం రేవంత్ రెడ్డి అంటారు.
రైతు సీఎం కేసీఆర్ అయితే బూతుల సీఎం గాయన గా పేరు తెచ్చుకున్నాడు ఏడాది లోపల. ఎవడన్నా ప్రజలకు మేలు చేయాలి, నోరిప్పితే బూతులే. ప్రజలకు ఏం పని చేసినావు? నీ ఏడాది పాలన అయింది. నీ ఏడాది పాలనలో ఎన్ని ఎగబెట్టినావు, ఎన్ని అమలు చేసినావో చెప్పాలి కదా. చివరికి ఇండ్లు అన్నాడు, ఇయ్యాలిటి వరకు ఒక ఇల్లు కట్టలే, కూలగొట్టిండి తప్ప ఒక ఇల్లు అయితే కట్టలే. హైదరాబాద్లో మూసీ అని హైడ్రా అని గరీబోల ఇల్లు కూలగొట్టిండి తప్ప ఏడాది రేవంత్ రెడ్డి పాలనలో ఒక్క ఇల్లు కూడా కట్టిన పాపాన పోలే. అంటే అన్ని ఎగబెట్టుడే. 6 గ్యారంటీల్లో ఇల్లు రాలేదు, చేయూత రాలేదు, మహిళలకు మహాలక్ష్మి రాలేదు, విద్యార్థి భరోసా కార్డు రాలేదు, ఏది కూడా నువ్వు చేసిన పాపాన పోలే. అందుకే నేను ఎక్కడో మాట్లాడుకుంటున్నా అన్న, నువ్వు అన్ని ఎగబెట్టినావు, ఇప్పటి నుంచి నిన్ను ఎనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్ రెడ్డి అని పిలుస్తాం బిడ్డ అని చెప్పినాం. నువ్వు అన్ని ఇచ్చేదాకా నీకు యాదికి రావాలి కనుక నిన్ను ఎగవేతల రేవంత్ రెడ్డి అని పిలుస్తాం, నీ ఎంబడినే పడతామని చెప్పినాం. ఇలా ఆ రకంగా ఇలా ప్రజల్ని మోసం చేస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ గారు మంజూరు చేసిన మొదటి ప్రాజెక్టు పాలమూరు ఎత్తిపోతల పథకం. మీరే కోర్టులలో కేసులేసి భూసేకరణ రాకుండా చేసి కాళ్ళ కట్టెలు పెట్టి ప్రాజెక్టును మీరు అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు ఆ రోజు. నిజంగా ఇవాళ అంతా అయిపోయింది పని. నువ్వు గట్టిగా చేస్తే ఒక్క 2 నెలలు 3 నెలలు గట్టిగా పనిచేస్తే మొత్తం నార్లాపూర్ కానీ, ఏదుల కానీ, వట్టెం కానీ, కర్వెన రిజర్వాయర్లు నింపచ్చు, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయొచ్చు. 4 నెలల పని లేదు, గట్టిగా చేస్తే 3-4 నెలల పని ఉన్నది అంతే. కానీ నువ్వు ఏడాది నుంచి సమయం వృధా చేసి పాలమూరు ప్రజలకు నీళ్లు రాకుండా ఈ జిల్లాకు అన్యాయం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. నువ్వు నిజంగా గట్టిగా పనిచేస్తే ఇవాళ అన్ని రిజర్వాయర్లు నింపుకునేటువంటి అవకాశం ఉండే. నువ్వు పాలమూరుకు మరి నిజంగా మేలు చేసినవా కీడు చేసినవా ఒక్కసారి గుండె మీద చెయ్యేసి ఆలోచించు. 66 ఏళ్లల్లా ఈ జిల్లాకు త్రాగునీరు సాగునీరు ఇవ్వకుండా దగా చేసిన పార్టీలే కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు. ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 6,36,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ఉంటే తెలుగుదేశం మొక్కలు నాటింది, తెలుగుదేశం ఉంటే కాంగ్రెస్ మొక్కలు నాటింది. ఎందుకు ఇయ్యలే మీరు? కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ కింద దాదాపు 4,000 కోట్లు ఖర్చు పెట్టినాం ఆ రోజు మేము. రాత్రింబవళ్ళు కష్టపడి ఇవాళ 6.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. 66 ఏళ్ల కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో వలసల జిల్లాగా మీరు మార్చిండ్రు. వలసలు వాపస్ తెచ్చిన చరిత్ర కేసీఆర్ది, బీఆర్ఎస్ పార్టీది. నువ్వు వచ్చినాక చేసింది ఏంది? నువ్వు వచ్చినాక 8 నెలల నుంచి మహిళలకు వడ్డీ లేని రుణం ఆగిపోయింది. వడ్డీ లేని రుణం ఎగబెట్టినావు, బతుకమ్మ చీరలు ఎగబెట్టినావు, కేసీఆర్ కిట్ ఎగబెట్టినావు, తులం బంగారం ఎగబెట్టినావు, మోసం చేసినావు. కనీసం నిన్న మహాలక్ష్మిలో నీ మొదటి హామీ, ఈ మొత్తం మేనిఫెస్టోలో మొదటి హామీ మహిళలకు 2500 ఇస్తామని. ఈడు ఎగబెట్టిండు కానీ మొన్న మహారాష్ట్ర పోయి 3000 ఇస్తా అని చెప్పొచ్చింది. ఇంకా ఈడంతా ఇచ్చి పీక్ పడదొబ్బినట్టుగా మహారాష్ట్రలో పోయిండు ప్రచారానికి. మేము తెలంగాణలో అన్ని హామీలు అమలు చేసినాం, మీకు 3000 ఇస్తామని చెప్పించారు మహారాష్ట్రలో. ఈడ ఇచ్చే 2500కేమో 100 రోజులు ఇస్తాం, బాండ్ పేపర్ మీద రాసిచ్చి కాళ్ళల్లో చేతులలో మొక్కి డబ్బలో ఓట్లేసుకొని మహాలక్ష్మి ఎగబెట్టిండు, మహారాష్ట్రలో పోయి 3000 ఇస్తా అని చెప్పొత్తుండు ఇంకిన. ఇది నేను ఏం చేసినావు నిన్న మహిళలకు? మహిళలకు ఏం చెప్పినావు నువ్వు? మహిళలు కూర్చోబెట్టుకొని మాట్లాడే భాష అదేనా? తొక్కుతాడట. ఏం తొక్కుతావు? అందుకే నేను బూతుల సీఎం అన్నారు. మెడల పేగులు వేసుకొని తిరుగుతా, కండ్ల గుడ్లు కూడా వీకి ఆడతా, ఎవడన్నా సీఎం మాట్లాడాల్సి అదే ఆ మహిళలకు కావాల్సింది. మహిళలు ఏమి ఎదురు చూసిండ్రు? మహాలక్ష్మి 2500 ఎప్పుడు ఇస్తాడు అని చూసిండ్రు. అరే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, 13,000 ఇచ్చిండు, నువ్వు అంతకంటే ఎక్కువ ఏమన్నా ఇస్తావేమో అని ఆ మహిళలు ఎదురు చూసిండ్రు. వడ్డీ లేని రుణం 8 నెలల ఇస్తలేవు, గదేమన్నా రిలీజ్ చేస్తాడేమో, మంచి మాట చెప్తాడేమో అని ఎదురు చూసిండ్రు. ఆనాడు ఒక్క చీర కాదు 2 చీరలు ఇస్తా అన్నాడు, 500 రూపాయలు ఇస్తా అన్నాడు, గవిగిట్టేమన్నా ఇస్తారేమో అని మహిళలు ఎదురు చూసిండ్రు. కానీ ఏమిచ్చిండు? గాడిద గుడ్డు. ఉత్తరే వరంగల్ మీటింగ్లో తిట్ల పురాణం తప్ప ప్రజలకు పనికొచ్చేదో, మహిళలకు పనికొచ్చేదో, పేదలకు పనికొచ్చేటువంటి ఒక్క మాట కూడా చెప్పినటువంటి పరిస్థితి లేదు. కలుపు మొక్కనట కేసీఆర్ కల్పవృక్షం, కలుపు మొక్కను మళ్ళీ రానియాడట. కేసీఆర్ కాదు, నువ్వు కలుపు మొక్కవు. నువ్వు ఏదో అదృష్టం బాగుండి అటిమారి గుడి దెబ్బలే బయటపడ్డావు నువ్వు. ఆ సీనియర్ కాంగ్రెస్ నాయకులను తొక్కుకుంటా ఇవాళ ముఖ్యమంత్రి అయినవు. కాంగ్రెస్ లీడర్లను చాలా పెద్ద పెద్దోళ్ళను తొక్కుకుంటా తొక్కుకుంటా అడ్డదారులు వచ్చినావు, ముఖ్యమంత్రి అయినవు. ఇప్పుడు ప్రజలు తొక్కుతున్నావు గెలిచినాక లగిచెర్లలో ఎవరు తొక్కిండు మొన్న? మా ఎస్టీ మహిళలను తొక్కిండు, పేద మా రైతుల్ని తొక్కుతున్నాడు, రైతుల భూములు బలవంతంగా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది రేవంత్ రెడ్డి పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి మాటల్లో శబ్దం ఎక్కువ, విషయం తక్కువ. అంటే శబ్దం ఎక్కువ, గట్టిగా మాట్లాడుతుండు, విషయం ఉందా ఏమన్నా? ప్రజలకు పనికొచ్చే విషయం ఉందా? శబ్దం ఎక్కువ, విషయం తక్కువ. కొంటున్నాం, వడ్లు కొంటున్నాం అన్నారు. వెనకట గిట్లే ఉండినవే కేసీఆర్ ఉన్నప్పుడు. నిల్విడి అనే గ్రామం, మందాపూర్ మండలం నిల్విడి గ్రామం దగ్గర ఆగినాం. వడ్ల కొనుగోలు కేంద్రం వెళ్ళి రైతులతో మాట్లాడినాం. ఆ రైతులు ఏమంటున్నారు? లక్ష్మయ్య అనే రైతు సన్న రకం వడ్లేసిండట. నెల రోజులు కళ్ళంలో పోసి చూసి చూసి కొనకపోతే వడ్లు బయట 2100కు అమ్ముకున్నా అని లక్ష్మయ్య చెప్పిండు. ఆయనకు రుణమాఫీ కాలేదు, వడ్లు తెచ్చి 10 రోజులే సార్ కొంటలేరు అని చెప్పి కృష్ణ యాదవ్ అనే రైతు చెప్పిండు. ఈ ప్రభుత్వానికి వడ్లు కొనడం కూడా చేతనైతలేదు. ఆటాన వడ్లు ఇప్పటికే బయట దళార్లు పాలైపోయి, ధాన్యం దళార్ల పాలైంది.
ఈ ప్రభుత్వం కొనకపోవడం వల్ల సగం మంది 1800కు 1900కు రైతులు దళారులకు అమ్ముకునే పరిస్థితి ఏర్పడ్డది. మాట్లాడితే తిట్లే, అయితే ఒట్లు లేకపోతే తిట్లు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అన్నావు, 350 రోజులైంది, 350 రోజులైంది. నీ 6 గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తావో డేట్లు చెప్పు. మహారాష్ట్ర వైపు ప్రచారం చేయడం కాదు, మహారాష్ట్ర వైపు చెప్పుడు కాదు, ఇక్కడ ఈ ప్రజలకు ఇచ్చిన హామీ ఎప్పుడు అమలు చేస్తావో మరి చెప్పు. నీ నోరు మంచిగా లేకనే ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది. లక్షల మంది రియల్ ఎస్టేట్ మీద బతికేటోళ్ళు రోడ్ల మీద పడ్డారు. ఇవాళ రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పైపోయి ఇవాళ లక్షలాది మంది రోడ్డు మీద తెచ్చినావు నువ్వు, ఆగమైపోయింది. రైతు విలువ కేసీఆర్ పెంచితే రైతు చేతిలో ఉండే భూమి విలువ పెరిగింది. ఈయనేదో మూసీ మంచిగా చేస్తా, మూసీ మంచిగా చేస్తా అంటే మొన్న చెప్పిన, మూసీ నది మురికి కంటే నీ నోటి మురికే ఎక్కువ ఉన్నది రేవంత్ రెడ్డి, ఫస్ట్ నీ నోరు కడుక్కో అని చెప్పిన. మూసీ మురికి కంటే నీ నోటి మురికే ఎక్కువ ఉన్నది, నీ నోరు చక్కగా లేదు. నోరు మంచిదైతే ఊరు మంచిదైతేనే సామెత వట్టిగా పుట్టలే. నీ నోటి తీట వల్ల, నీ నోటి మాటల వల్ల ఈ రాష్ట్రం నష్టపోతా ఉంది. నువ్వు మాట్లాడే పిచ్చి మాటల వల్ల ఈ రాష్ట్రం నష్టపోతా ఉంది. కేసీఆర్ ఉండగా 10 ఏళ్ళు పైకి పోతుంది ఎట్లా తెలంగాణ? నువ్వు రాగానే ఏడాది లోపల ఎందుకు వెనకకు పోయింది 10 ఏళ్ళు తెలంగాణ? ఆలోచించుకో, ఆత్మవిమర్శ చేసుకో, గుండె మీద చెయ్యేసుకొని మాట్లాడు. చెప్పింది చేయడం చేతగాక కేసీఆర్ గారి పైన కుసంస్కారంగా నోటితో ఉచ్చరించలేని భాషలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అంత సంస్కారహీనంగా ఒక ముఖ్యమంత్రులు మాట్లాడరు. నువ్వు కేసీఆర్ను ఏదో మళ్ళా లేకుండా చేస్తా అంటే ప్రజలు ఇలా ఎదురు చూస్తుండ్రు, ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా 100 సీట్లతోని మళ్ళీ కేసీఆర్ని తెచ్చుకుంటామని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయిపోయింది, నీ మీద భ్రమలు తొలగిపోయినాయి, మళ్ళా కేసీఆరే రావాలి అని ఇలా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇంకా 4 ఏళ్ళకే రాని, ఎప్పుడైనా రాని, మేమేం తొందర లేదు. కానీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ప్రజలు మళ్ళీ 100 సీట్లతో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తెచ్చుకునేది ఖాయం. ఆ విషయం ఒకసారి గుర్తుపెట్టుకో. నువ్వు ఇప్పటికైనా ఏదైనా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడమే దృష్టి పెట్టు. ఎంతసేపు కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తానుడో, కేటీఆర్ గారిని తిట్టడమో, నన్ను తిట్టడమో, లేదా కేసీఆర్ గారిని తిట్టడమో, మా బీఆర్ఎస్ నాయకులను తిట్టడం కాదు కదా. నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయి. అంటే you are totally fail అయిపోయినావు నువ్వు. 30 మంది ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లకు, 15 మంది ఎక్సైజ్ సూపరింటెండెంట్లకు మందు బాగా అమ్ముండ్రి, ఇంకిన్ని బెల్ట్ షాపులు ఓపెన్ చేయండ్రి, ఎంబడబడి దుకాణంలో ఎంబడబడి మద్యం లావట్టుండ్రి అంటుండట రేవంత్ రెడ్డి. వడ్లు కొనకపోతేనేమో అడుగుతలేడు, వడ్లు ఎందుకు ఇది తీసుకుంటలేరా అని మెమోలు ఇవ్వాలన్నా వద్దా? వడ్లు కొనకపోతే అధికారులకు మెమోలు లేవు, పత్తి రైతులకు మద్దతు ధర రాకపోతే మెమోలు లేవు, కానీ మందు అమ్మకపోతే మాత్రం తెగ బాధపడుతుండయా రేవంత్ రెడ్డి. అంటే బాగా తాగండి, ఊగండి, తాగుబోతుల తెలంగాణ చేయండి అంటుండు రేవంత్ రెడ్డి. ఏం చేయదలుచుకున్నావు రేవంత్ రెడ్డి? ఈ తెలంగాణను తాగుబోతుల తెలంగాణ చేస్తావా? పోయినసారి కంటే 10,000 కోట్ల ఎక్కువ ఇన్కమ్ కావాలంట ఈయనకు మందు మీద. పోయిన ఏడాది ఎంత వచ్చిందో అంతకంటే 10,000 కరోడ్ ఎక్కువ కావాలి నాకు అంటుండట. యాడికెళ్ళి రావాలి 10,000 కరోడ్ మరి? అంటే ఆడవాళ్ళ మెడల్లో మంగళసూత్రాలు తెంపాలనుకుంటున్నావా? బాగా తాగిస్తే లివర్ ఫెయిల్ అయిపోయి ప్రజలు దెబ్బతినాలనుకుంటున్నావా? నేను సూటిగా అడుగుతున్నా, ఈ జిల్లాలోనే జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. నేను ఇద్దరిని అడుగుతున్నా, మీరు మందు అమ్ముతలేదని ఎక్సైజ్ అధికారులకు మెమోలు ఇచ్చిండ్రా లేదా? ఎందుకు ఇచ్చిండ్రో చెప్పండి. పోయిన తాపకంటే ఎక్కువ అమ్ముండ్రి, బాగా తాగిపోయిండ్రి అని ఎక్సైజ్ అధికారులకు మెమోలు ఇచ్చి ప్రజలకు తాగించడమే పరిపాలన అని అడుగుతున్నా. పరిపాలన అంటే రైతుల వడ్లు కొనాలి, పత్తి కొనాలి, మద్దతు ధర ఇయ్యాలి, పేదలకు సాయం చేయాలి, పేదలకు ఇండ్లు కట్టే పరిపాలన. నీ పాలన ఏందా? బాగా తాగిండ్రి, మందు బాగా అమ్ముండ్రి, అమ్ముతలేరని మెమోలు ఇచ్చుడే పరిపాలన. ఇగో ఇది రేవంత్ పాలన. మన తెలంగాణ వెంకటేశ్వర స్వామి అంటాం మనందరం, మీరందరూ ముద్దుగా తెలంగాణ ఇంకన్నా అంటాం మనం. సో ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉండాలి. ఈ రేవంత్ రెడ్డి పాపం చేసిండు, దేవుడి మీద ఒట్టు పెట్టి మోసం చేసిండు. ఆ రేవంత్ రెడ్డిని, ఆ పాపాత్ముని క్షమించి మా ప్రజలను, మా పాలమూరు ప్రజలను, మా తెలంగాణ ప్రజలను చల్లగా దీవించు. ప్రజలందరికీ మంచి పంటలు పండాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, తెలంగాణ ఇంకా బాగా అభివృద్ధిలో ముందుకు పోవాలి. ఈ రేవంత్ రెడ్డికి జ్ఞానోదయమై ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలయ్యేటట్టు కూడా ఆయనను కూడా దీవించమనే నేను ప్రార్థించిన. రేవంత్ రెడ్డి లెక్క నేను శాపించను, ఆ రేవంత్ రెడ్డిని కూడా దీవించు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలయ్యేటట్టు చూడు దేవుడా అని చెప్పి ప్రార్థించాం. నమస్కారం, జై తెలంగాణ.